ఉత్తరప్రదేశ్కు చెందిన జలాలుద్దీన్ అలియాస్ ఛంగూర్ బాబా ఆగడాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. చట్టవిరుద్ధంగా మత మార్పిడులకు పాల్పడుతూ అరెస్టైన ముఠాలో కీలక సూత్రధారిగా ఉన్న ఛంగూర్ బాబాకు ఇస్లామిక్ దేశాల నుంచి మూడు వందల కోట్లు వచ్చినట్లు తెలుస్తోంది. ఇందుకోసం నేపాల్లో వంద బ్యాంకు అకౌంట్లను వినియోగించినట్లు అధికారిక వర్గాల ద్వారా తెలుస్తోంది. మరోవైపు ఈ కేసు దర్యాప్తు కోసం ఈడీ రంగంలోకి దిగింది. ఛంగూర్ బాబాకు సంబంధించిన ఆస్తుల గురించి ఉత్తరప్రదేశ్ anti terrorism squad, I T శాఖల నుంచి వివరాలు సేకరిస్తోంది.
ఉత్తరప్రదేశ్ కేంద్రంగా చట్టవిరుద్ధంగా మత మార్పిడులకు పాల్పడుతున్న జలాలుద్దీన్ అలియాస్ ఛంగూర్ బాబాకు సంబంధించి విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. భారీ ఎత్తున హిందూ యువతులను మతమార్పిడి చేసేందుకు ఛంగూర్ బాబాకు పాకిస్తాన్, సౌదీ అరేబియా, తుర్కియే, దుబాయ్ వంటి ఇస్లామిక్ దేశాల నుంచి మూడు వందల కోట్లు వచ్చినట్లు అధికారిక వర్గాల ద్వారా తెలుస్తోంది. ఇందుకోసం నేపాల్లో వంద బ్యాంకు అకౌంట్లను వినియోగించినట్లు సమాచారం. క్రాస్ బోర్డర్ నెట్వర్క్ ద్వారా ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో ఎక్కువ మొత్తంలో డబ్బు ఖర్చు చేసినట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. అమర్ ఉజాలా నివేదిక ప్రకారం ఛంగూర్ బాబా గత మూడు సంవత్సరాల్లో సుమారు ఐదు వందల కోట్ల విదేశీ నిధులను అందుకున్నాడని ఆరోపణలు ఉన్నాయి. భద్రతా సంస్థలు ఇప్పటివరకు రెండు వందల కోట్లను గుర్తించగా మిగిలిన మూడు వందల కోట్లు నేపాల్ ద్వారా మళ్లించినట్లు భావిస్తున్నారు. నేపాల్లోని ఏజెంట్లు అక్కడ డబ్బు విత్డ్రా చేసి భారత్లోని ఛంగూర్ బాబా నెట్వర్క్కు అందజేసినట్లు తెలుస్తోంది. ఇందుకోసం ఏజెంట్లకు నాలుగు నుంచి ఐదు శాతం కమిషన్ ఇచ్చినట్లు సమాచారం. భారత్లో ఛంగూర్ బాబా ముఠా నలభై బ్యాంకు అకౌంట్లను లావాదేవీల కోసం వినియోగించినట్లు దర్యాప్తు వర్గాలు గుర్తించాయి. ఉత్తరప్రదేశ్లోని బలరాంపూర్లో మత మార్పిడి రాకెట్ను ఛేదించిన పోలీసులు ఛంగూర్ బాబాతో పాటు అతడి ముఠా సభ్యులను లక్నోలో ఇంతకు ముందు అదుపులోకి తీసుకున్నారు. పేదలు, నిస్సహాయ కూలీలు, వెనుకబడిన వర్గాలు, వితంతు మహిళలను లక్ష్యంగా చేసుకున్నట్లు గుర్తించారు. నిబంధనలకు విరుద్ధంగా వారికి నగదు ప్రోత్సాహకాలతో పాటు కొన్నిసార్లు బెదిరింపులకు పాల్పడుతూ మత మార్పిడులు చేస్తున్నట్లు గుర్తించారు. పదిహేనేళ్లుగా ఛంగూర్ బాబా మత మార్పిడులకు పాల్పడుతున్నట్లు తెలుస్తోంది. ఒకప్పుడు అతను సైకిల్పై తిరుగుతూ ఉంగరాలు, తాయెత్తులు అమ్ముకునేవాడని స్థానికులు తెలిపారు. Anti terrorism squad A T S Chhangur బాబాను ముమ్మరంగా విచారణ చేస్తోంది. తాజాగా బలరాంపూర్లోని మధ్పూర్ గ్రామంలోని ఛంగూర్ బాబాకు చెందిన ఓ భవనం నుంచి కీలక పత్రాలను ఏటీఎస్ స్వాధీనం చేసుకుంది. అంతకుముందు ఛంగూర్ బాబాకు చెందిన ఒక అక్రమ నిర్మాణాన్ని యూపీ ప్రభుత్వ యంత్రాంగం కూల్చివేసింది. మరోవైపు ఈ కేసు దర్యాప్తు కోసం ఈడీ రంగంలోకి దిగింది. ఛంగూర్ బాబాకు అతడి ముఠాకు సంబంధించిన ఆస్తుల గురించి Uttar Pradesh anti terrorism squad I T శాఖ నుంచి వివరాలు సేకరిస్తోంది.